జమ్మికుంట పట్టణంలోని కేశవపురంలో గల విద్యారణ్య ఆవాస విద్యాలయంలో వచ్చే విద్యా సంవత్సరం కొరకు అడ్మిషన్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ అడ్మిషన్ టెస్ట్లో నాలుగవ తరగతి నుండి పదవ తరగతి వరకు మొత్తం ఐదు వందల ముప్పై ఆరు మంది విద్యార్థులు హాజరయ్యారు. అడ్మిషన్ టెస్ట్ జరుగుతున్న సందర్భంలో పాఠశాల అధ్యక్షులు ముక్కా జితేందర్, పాఠశాల సమితి అధ్యక్షులు చిట్టిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పాఠశాల కార్యదర్శి చిదురాల భాస్కర్, తేళ్ల రాజమౌళి, శ్రీమతి మంజుల, శ్రీమతి జయంతి, కమిటీ సభ్యులు, ప్రబంధకారిణి సభ్యులందరూ పరీక్ష జరుగుతున్న విధానాన్ని పరిశీలించారు. ఈ అడ్మిషన్ టెస్టుకు ఇంత ఎక్కువ స్పందన రావడం కొరకు కృషి చేసినటువంటి గౌరవ తల్లిదండ్రులకు, పూర్వ విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ విద్యారణ్య ఆవాస విద్యాలయంలో చదువుతో పాటు సాంస్కృతి సాంప్రదాయాలను నేర్పడంతో పాటు విలువలతో కూడిన విద్యను అందించడం జరుగుతుందని, గతంలో కంటే కూడా ఈసారి ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు అడ్మిషన్ టెస్ట్ కోసం హాజరు కావడం జరిగిందని పేర్కొన్నారు.
భారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ యొక్క ప్రేరితమైనటువంటి శ్రీ సరస్వతి విద్యాపీఠం నిర్వహిస్తున్నటువంటి రెండు వందల అరవై పాఠశాలలో మన శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం ఒకటి. శ్రీ విద్యారణ్య ఆవాస విద్యాలయం కేవలం ఇక్కడ ఉండేటువంటి హాస్టల్ మాత్రమే ఉంటుంది. సరస్వతి శిశు మందిరాలన్నీ కూడా డే స్కాలర్స్ స్కూళ్ళను నడుపుతుంది. ఇట్లా గత ఎనభై ఎనభై మూడు నుండి ఈ పాఠశాల ప్రారంభమైంది. అప్పటప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. మధ్యలో కాస్త ఆంగ్ల మాధ్యమం వచ్చిన తర్వాత కొంత తగ్గినప్పటికీ మళ్ళీ పుంజుకొని ఈనాడు దాదాపుగా విద్యార్థులు ఎంట్రన్స్ రాసేటువంటి స్థితికి వచ్చారు. అంతకుముందు ఏ వచ్చినటువంటి ఏ ఏ రోజు పది మంది అయితే ఆ రోజే తీసుకునే వాళ్ళు, కానీ ఈనాడు ఐదు వందలకు పైగా మరి ఇవాళ విద్యార్థులు మనకు ఎంట్రన్స్ రాసడానికి వచ్చేసారు. అట్లాగే సరస్వతి విద్యాపీఠం ఒక సేవా సంస్థ. కేవలం విద్య, మంచి సంస్కృతి ఇవన్నీ కూడా రావాలి. విద్యార్థి యొక్క సర్వాంగీణ వికాసం కోసం శారీరకంగా, మానసికంగా, భౌతికంగా, ఆధ్యాత్మికంగా మరి పాఠశాల అభివృద్ధి కావాలనే, విద్యార్థి అభివృద్ధి చెందాలనేటువంటి ఉద్దేశంతో ఉంటుంది. తల్లి తండ్రి యొక్క, తల్లి అంటే ఎవరు, తండ్రి అంటే ఎవరు, మన కుటుంబం ఏంటిది, మన కుటుంబ వ్యవస్థ ఏంటిది అనేటువంటి ఆధ్యాత్మిక కథలు చెప్తూ, నాయకుల యొక్క కథలు చెప్తూ, మరి వాళ్ళ యొక్క ప్రేరణతో ఉన్నటువంటి పెద్ద గొప్పవారి యొక్క ప్రేరణతో విద్యార్థులను మలచడానికి ప్రయత్నం అనేటువంటి జరుగుతుంది. కేవలం విద్య విద్య చెప్తే సరిపోదు. ఈనాడు మంచి సంస్కృతి, మంచి సంస్కారాలు ఇవన్నీ ఉండాలి. ఈనాడు చూసినట్టయితే నుదుటికి బొట్టు పెట్టుకోవడం కూడా ఆడపిల్లల కాడికెళ్ళి కూడా మనం చూసినట్టయితే బొట్టు పెట్టుకోకుండా ఏదో చిన్న టిక్కిలి కనిపించకుండా పెట్టుకునేటువంటి స్థితి. చాలామంది గాజులు ఇలాంటివి కూడా పెట్టుకోవడం లేదు. మరి అలాంటి విద్యార్థులకు మన సంస్కృతి ఏంటిది, అవి ఎందుకు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవడం వల్ల ఏం ఉపయోగాలు అనేటువంటి విషయాలను అందిస్తూనే మరి మంచి విద్యను అందించాలి. ప్రస్తుతం ఒక నలభై కంప్యూటర్లు, ఒక పదిహేను డిజిటల్ క్లాస్ రూమ్లు, అలాగే మంచి సైన్స్ ల్యాబు ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకునడానికి అందరూ కృషి చేస్తున్నారు. ఇంకా అదేవిధంగా ఇంకా ఈనాడు బాలికలకు కావలసినటువంటి ఒక దివ్యమైనటువంటి భవనం ఈ మధ్యనే మన సంఘటనా మంత్రి గారు సుధాకర్ రెడ్డి గారు ప్రారంభం చేశారు.
లో మన జమ్మికుంటలో విద్యారణ్య ఆవాస విద్యాలయం నెలకొల్పాము. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొదలైనది, ఇప్పటికి నలభై ఏళ్ళు అవుతున్నది. ఈ మన మిగతా పాఠశాలలకు మనకు మన పాఠశాలలో సభ్యత, సంస్కారం, సర్వాంగీణ వికాసం అన్నీ ఒక చదువే కాకుండా మిగిలిన విషయాలు కూడా మా చెప్తా అంటారు. మన ఎన్ని ఈ నాలుగు పది సంవత్సరాల క్రితం ఆంగ్ల మాధ్యమం లేకుండా ఉండే, ఇప్పుడు ఆంగ్ల మాధ్యమం కూడా మొదలు మొదలైంది. మళ్ళీ పూర్వకళ వచ్చేసింది. దీన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి, అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి.